రోడ్లపై గుంత మంచిది, మంచిగా ఉన్న రోడ్లు ప్రమాదాలకు బాటలు అంటూ బీజేపీ ఎంపీ కామెంట్ చేశారు. అయితే మీకేమైనా బుద్ధుందా, మీరేం మాట్లాడుతున్నారో అర్థమవుతుందా అంటూ కౌంటర్ ఇస్తోంది బీఆర్ఎస్.
ఈ రోజుల్లో రోడ్లు ఎంత ఖరాబుంటే యాక్సిడెంట్స్ అంత తక్కువగా అవుతాయి. రోడ్లపై గుంతలుంటే వాహనాలు నెమ్మదిగా వెళ్తాయి. అదే రోడ్లు ఎంత మెరుగ్గా ఉంటే అంత పెద్ద ప్రమాదాలు జరుగుతాయి. చేవెళ్ల ప్రమాదమే దీనికి ఉదాహరణ అన్నారు బీజేపీ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి.
నా విజ్ఞప్తి ఏంటంటే, ఉన్నదాన్ని ఈ వంకర్ టింకర్ హైవేని కొన్ని కొన్ని షార్ప్ కార్నర్స్ అఫెక్ట్ చేసింది. కానీ ఈ రోజులల్లా రోడ్లు ఖరాబ్ ఉంటే ఏం యాక్సిడెంట్ కావు, బండ్లు మెల్లగా పోతాయి. రోడ్లు ఎంత మంచిగా ఉంటే అంత పెద్ద, అంత ఎక్కువ యాక్సిడెంట్స్, అంత పెద్ద యాక్సిడెంట్స్.
బీజేపీ ఎంపీ చేసిన ఈ వ్యాఖ్యలు కాంట్రవర్సీకి కేరాఫ్గా మారాయి. ఎవరైనా రోడ్లు మంచిగా ఉండాలి, ప్రజలు సౌకర్యవంతంగా ప్రయాణించాలని కోరుకుంటారు. రోడ్లు బాగుంటేనే అభివృద్ధి వేగంగా జరుగుతుంది. కానీ ఈ బీజేపీ ఎంపీ మాత్రం రోడ్లపై గుంతలు మంచివే అని అనడమేంటి అని మండిపడుతున్నారు.
నిన్న విశ్వేశ్వరరెడ్డి గారు ఏదేదో పిచ్చి కూతలు కూస్తూ ఉన్నాడు. ఆయనకు పిచ్చి పీక్స్కి పోయింది అని చెప్పి నిన్న నేను ఆ కమెంట్లన్నీ చూసిన. ఆయన మాట్లాడిన దానికి రోడ్లు బాగా లేకపోతేనే యాక్సిడెంట్లు కావంట, రోడ్లు బ్రహ్మాండంగా ఉంటే యాక్సిడెంట్లు అవుతాయంట. దాని కింద మీరు కమెంట్లు చూడండి, ఒక్కొక్కరు ఎట్లా పెట్టిర్రు, పిచ్చి ముదిరిపోయింది, పిచ్చి పీక్స్కి వచ్చింది అని చెప్పి. ఆయన పెద్దవాళ్ళు ఉండొచ్చు, చాలా చదువుకున్నోడు అయి ఉండొచ్చు.
చేవెళ్ల ప్రమాదం నేపథ్యంలో కొండా విశ్వేశ్వరరెడ్డి చేసిన ఈ వ్యాఖ్యలతో మొదలైన పొలిటికల్ దుమారం ఏ మలుపు తిరుగుతుందో చూడాలి మరి.